జగాల నేలే మహారాజా, సృష్టికే యజమానుడా, రమ్యమైన పోలికలో మమ్ము చేసిన యేసయ్యా, నీ మనోహర ప్రతిరూపం మానవాళికి ఇచ్చావే. నీ జనాంగమే మోసపోయనే, ఆది సర్పమే మమ్ము వీడ్చుకెళ్ళిని, జీవవృక్షమే మాకు దూరమాయనే, చిమ్మ చీకటి భూమినావరించెని. పంపావే సహాయం పురుము పొల్లి పొంగినట్లు, ఆపావే ప్రమాదం పాతాళం భయపడినట్లు, నీలోనే పొందామే నిత్య జీవమే, చేస్తామే ఊరంతా నిత్య పండగే. Happy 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 Christmas, merry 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 Christmas, happy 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 Christmas, happy merry Christmas. జగాల నేలే మహారాజా, సృష్టికే యజమానుడా, రమ్యమైన పోలికలో మమ్ము చేసిన యేసయ్యా, నీ మనోహర ప్రతిరూపం మానవాళికి ఇచ్చావా.